వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉండబోతున్నాయి. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. మరియు లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి అప్డేట్స్ అనేది మీ ముందు తీసుకురావడం అనేది ఒక మోటివేషన్గా ఫీల్ అవుతాం. ఇకపోతే వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే ఉద్యోగులందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడే విషయాలన్నమాట. డిఏ బకాయిల కోసం ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగుల యొక్క డిఏ బకాయిలు ఇంకా చెల్లించలేదంటూ మరి వారంతా కూడా వారి యొక్క బాధల్ని ప్రభుత్వానికి వ్యక్తపరుస్తున్నారో, మరి ఈ యొక్క సందర్భంగా వారందరి యొక్క బాధలు కూడా చెక్ పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నట్లుగా మనకి ఒక అప్డేట్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా చూసినట్లయితే ఇంతవరకు కూడా ఉద్యోగుల యొక్క సమస్యలు పరిష్కరించలేనివన్నీ కూడా పరిష్కరిస్తే మాకు అదే పదివేలు అంటూ మనకి అప్డేట్ రావడం జరిగింది. అదేవిధంగా హైకోర్టును కూడా మరి కొంతమంది ఉద్యోగులు, పెన్షనర్లు అయితే సంప్రదించడం జరిగింది, వారి యొక్క సమస్యలన్నీ కూడా తీర్చాలంటూ డిఏ బకాయిల కోసం ముఖ్యంగా. అయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమ సమస్యలను పరిష్కరించాలంటూ ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేస్తూనే ఉన్నారు. ఎప్పటి నుంచో ఈ విషయాలన్నీ మనకు తెలిసిందే. ఈ యొక్క మేరకు ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం ఆదివారం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఓ లేఖ అయితే రాసింది. న్యాయమైన సమస్యలను ప్రత్యేక చొరవతో పరిష్కరించాలంటూ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మద్దిబాబు రాజేంద్ర ప్రసాద్ కార్యదర్శి, అదేవిధంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే చందోలు వెంకటేశ్వర్లు ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇక ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై కూటమి ప్రభుత్వం అయితే ఆ దృష్టి సారించిందని చెప్పుకోవాలి. మొత్తానికి ఈ యొక్క నెల అంటే ఆగస్టు ఇరవై తేదీన ఉద్యోగ సంఘాలతో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే నిర్వహించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి యొక్క సమావేశంలో అనేక విషయాలపై కూడా చర్చించి వారి యొక్క సమస్యలు తీర్చాలనే భావంతో ప్రభుత్వం అయితే ముందడుగు వేస్తున్నట్లుగా మనకి వివరాలు రావడం జరిగింది. నిజంగా ఈ యొక్క సమస్యలు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ తీరిస్తే అదే పదివేలు అన్నట్లుగా మరి ఉద్యోగులు అయితే అంటున్నారు. ఈ వీడియో చూస్తున్న మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి రేపు ఇరవై తేదీన జరగబోతున్న ఈ యొక్క సమావేశంలో ఉద్యోగుల సమస్యలన్నీ కూడా ఏదైతే ఈ యొక్క భేటీలో ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై అయితే చర్చించనున్నారు. ప్రతి ఒక్క అప్డేట్స్ని కూడా ఫాలో అవ్వండి మరియు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.